నేర్పడమే కాకుండా తన దగ్గరకు శిష్యులుగా వచ్చిన వారందరినీ చేర్చుకుని గురుకులం నడిపాడు. కొంతకాలానికి రాజు అతనికి తన కూతుర్ని ఇచ్చి పెళ్లి చేశాడు. బేతాళుడు ఈ కథ చెప్పి, రాజా, గుణకీర్తి ఎంత తెలివి తక్కువవాడు. అతను ప్రత్యేక వీణను నాశనం చేయడం మూర్ఖత్వం కాదా? అతనికి పూర్తి నైపుణ్యం రాకపోతే ఎంత నష్టపోయేవాడు? గుణకీర్తి ఇలా ఎందుకు చేశాడు? నీకు తెలిసి కూడా చెప్పకపోతే నీ తల పగిలిపోతుంది అన్నాడు. దానికి విక్రమార్కుడు, గుణకీర్తి తెలివి తక్కువవాడు కాదు, లక్ష్యం మీద దృష్టి ఉన్నవాడు. అతని లక్ష్యం సదానందుడిలా గొప్ప విద్వాంసుడు అవ్వడం. సదానందుడు మధ్యలో చనిపోవడంతో అతని లక్ష్యం నెరవేరలేదు. అతను నైపుణ్యం కోరితే అతనికి దొరికింది ప్రత్యేక వీణ. తెలివైన వాడు సాధన కంటే ప్రతిభకే ఎక్కువ ప్రాధాన్యత ఇస్తాడు. సాధనకు ప్రాధాన్యత ఇవ్వడమే గుణకీర్తి బాధకు కారణం. లక్ష్యానికి అడ్డుగా ఉండి తన బాధకు కారణమైన ప్రత్యేక వీణను పగలగొట్టడం అతనికి తప్పనిసరి అయింది. ఆత్మవిశ్వాసంతో అతను ఏకలవ్యుడిలా తన గురువును మనసులో పెట్టుకొని తన నైపుణ్యాన్ని పూర్తి చేసుకున్నాడు. అది పూర్తి కాకపోతే అతను బాధపడేవాడు అన్నాడు. రాజు మాట్లాడగానే బేతాళుడు శవంతో సహా మాయమై తిరిగి చెట్టెక్కాడు. రేపు మరో కథతో మళ్ళీ కలుద్దాం. Stay tune.